చూడండి. నోట్లో కుట్టుకోండి, చాలకొచ్చింది మీకు. వాళ్ళతోనే మీకేం పనిలే. తినండి, కడుపు నిండా తినండి. దాని వరకు ఏం లేదు, పెద్ద మంచి కడుక్కొని తినిపోడా. సరే, బాగున్నదా? ఏయ్, బాధ అంటే వాళ్ళే తిని కాసులే, కడుపు నిండా తిను.
అమ్మ, బోల్డ్ లెవెల్ తక్కువ తినండి అమ్మా.
ఆహా.
బోల్డ్ అయితే వికెట్ పడతావి.
చిచ్చాప్ అవుతారు నిజం అంటే.
చిచ్చాప్ అయితే బండ్లు.
వద్దు. ఇప్పుడు వద్దు, అక్కడది.
అప్పుడు మూడు వికెట్ పడితే.
బాబన్నా.
చేస్తా. నీకే.
ఇంకా చేస్తావు.
మళ్ళీ ప్లేట్ దగ్గర పెట్టి
తీసు కదా. మరి తీ.
నన్ను
ఏ, ఫస్ట్ ఆ పిల్లలు తీసుకొస్తే జూమ్ తీసి.
ఇంకా అసలు తినద్దు ఇంకా. తినవచ్చింటే.
ఏయ్, ఈరోజు మామ, ఏ, సన్నకి హోటల్ కావాలంట.
ఎర్రనాళ్ళు ఎర్ర కావాలని అందరూ.
ఎర్ర నల్లగా ఎర్రగా అవుతారా? ఏం మా కాడ కడుచుకుంటారు ఏమన్నా? ఎవరు ఈరోజు మామ కదా? అంటే డైలాగ్ తగ్గట్టు సరిపోతుంది. మా కాడ కడుచుకుంటే ఎర్రగా అవుతారు మేడం ఎవరన్నా.
నువ్వు ఎన్ని మార్లు ఫోన్ చేస్తావు బాబు, నిన్న వచ్చింటే దానిలో మీరు.
రా, డేటు రండి, తీసుకురండి.
మామా. లే, ఏం డట కూసుకోవడం లే మచా, వాడు తిరిగా దొరికి లే మచా. లే. వాళ్ళు ఏమనగా చురుకొచ్చారా సన్న?